PMC ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. హిమాలయ యోగి పైలట్ బాబా గురించిన ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆయన గురించి చాలా విషయాలు మనతో షేర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీకాంత్ గారు. ఆయన అడిగి పైలట్ బాబా గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. శ్రీకాంత్ గారు నమస్కారం అండి.
నమస్తే మేడం.
శ్రీకాంత్ గారు, మనం పైలట్ బాబా గురించి చాలా విషయాలు డిస్కస్ చేసుకుందాము. అసలు ఆయన ఎక్కడ పుట్టారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఆయన గురించిన పూర్తి డీటెయిల్స్ ఒకసారి.
మరి ముందుగా PMC ప్రేక్షకులకి పత్రిగారికి నమస్కరిస్తూ, మరి సత్యానికి అనుగుణంగా ఉన్న వాళ్ళందరినీ కూడా పత్రిగారు ఏం చేస్తున్నారంటే ఒక తాటిపైకి తీసుకురావడం జరుగుతుంది. మరి మన PMC డైరెక్టర్ ఆనంద్ గారు ఈ పైలట్ బాబా గారిని గతంలో ఎన్నోసార్లు కలవడం జరిగింది. ఆయన ద్వారా మరి మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్కి వారు పరిచయం కావడం జరిగింది. మరి రెండు వేల పదిహేడు ధ్యాన మహాచక్రంలో ఆయన ఒక్కరోజు అని మనకు అవకాశం ఇచ్చి మూడు రోజులు మనతో గడపడం జరిగింది. మూడు రోజులు కూడా ఆయన మనకి ఎన్నో సందేశాలు ఇవ్వడం జరిగింది. మరి మీరు అడిగినట్లు ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో బీహార్లో సాసారాం అనే గ్రామంలో జన్మించడం జరిగింది. మరి మనకి పైలట్ బాబాగా తెలిసిన ఆయన పేరు కపిల్ సింహ అని పిలిచే, మొదట్లో ఆయన పేరు కపిల్ సింహ.
ఓకే.
తర్వాత ఎప్పుడైతే ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వారు రావడం జరిగిందో మరి పైలట్ బాబాగా పేరు రావడం జరిగింది. మరి పైలట్ బాబాగా కూడా ఎందుకు వచ్చారు అంటే ఆయన పేరు, ఆయన ఆర్గానిక్ కెమిస్ట్రీ చేశారు. బెనారస్ హిందీ యూనివర్సిటీలో ఆర్గానిక్ కెమిస్ట్రీ చేసి పంతొమ్మిది వందల యాభై ఏడులో ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఆయన పైలట్గా జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఎన్నో పాక్ ఇండియా యుద్ధాలలో పాల్గొనడం జరిగింది. ఒకానొక సందర్భంలో ఆయన ఫ్లైట్ మామూలుగా కాక్పిట్ వాయిస్ రికార్డ్ నుంచి మిస్ అయ్యి మరి ఆ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ నుంచి పట్టు తప్పిపోయింది. అసలు వారు ఉన్నారా లేరా అనుకున్నారు. కానీ కాక్పిట్లో ఆయనకేంటి అంటే ఆయన గురువు గారు ప్రత్యక్షం అవ్వడం జరిగింది, హరిబాబా. మరి హరిబాబా గారు ఆయనకి ప్రత్యక్షమయ్యి మరి
అంటే ఈ పైలట్ బాబా గారు ఎవరైతే ఉన్నారో ఆయన చిన్నప్పటి నుంచే ఆధ్యాత్మికంగా ఆలోచనలు చేసేవారా, లేకపోతే ఆయన్ని ఈ ఆధ్యాత్మికం వైపు టర్న్ చేసిన ఒక టర్నింగ్ పాయింట్ అనేది ఉంటుంది కదా?
ఆ టర్నింగ్ పాయింటే ఈ ఫ్లైట్ ఇన్సిడెంట్ అండి. ఈ ఈ ఫ్లైట్ ఇన్సిడెంట్లో యాక్చువల్గా ఆయన చనిపోయాడు అని ఆయన అనుకున్నాడు, అందరూ అనుకున్నారు.
ఓకే.
కానీ అక్కడ ఒక మిరాకిల్ ఏం జరిగింది అంటే కాక్పిట్లో ఆయన గురువుగారు ప్రత్యక్షమయ్యారు. ఆయన ఇంకా ఆశ్చర్యపోయాడు, ఈ ఈ సందర్భంలో కాక్పిట్లో ఆయన ఎలా ప్రత్యక్షం అవుతాడు అని చెప్పి ఇంకా ఆయన లైఫ్ పర్పస్, ఆయన జీవిత లక్ష్యము ఏంటి అనేది ఆయనకి తెలియపరచడం జరిగింది. ఇంకా అక్కడి నుంచి ఆయన సన్యసించడము, తర్వాత హిమాలయాలలో ప్రయాణం చేయడము, అలా ఎన్నో కఠోర సాధనలు చేయడం, క్రియాయోగం చేసి మరి సమాధి స్థితికి ఆయన వెళ్ళడం జరిగింది. మరి మహా మహావతార్ బాబాజీ, సర్వేశ్వరానంద బాబాజీ ఇలాంటి వాళ్ళని లైవ్గా ఆయన కలవడం జరిగింది. ఎన్నో ఎన్నో సందేశాలు ఆయన వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం అనేది జరిగింది. మరి ఆయన రెండు సంవత్సరాలు హిమాలయాల్లో ప్రయత్నం చేసి ఏంటి అంటే ఆయన గురువుగారిని మళ్ళీ కలవడం జరిగింది. అప్పుడు గురువుగారు చెప్పారు, నువ్వు రాలేదు, నువ్వు ఇక్కడికి రప్పించబడ్డావు, నువ్వు నీ కోసం కాదు, ఏం చేయాలి అంటే లోకం కోసం ఉపయోగపడే విధంగా నువ్వు తయారు కావాలి. మరి ఎంతోమంది జీవితాలలో మార్పు తీసుకురావడం కోసం మరి నువ్వు ఈ రకంగా రాబడ్డావు అని చెప్పి వాళ్ళ గురువుగారు సందేశం ఇవ్వడం, మరి దాని గురించి మనకి ఆయన కడ్తాల్లో ఎన్నో సందేశాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి ప్రతిదీ కూడా మనకి ఎంతో ఎంతో ఆలోచింప చేసే విధంగా ఉన్నాయి ఆయన సందేశాలు అని చెప్పి చెప్పుకోవచ్చు.
ఓకే. ఆయన కుటుంబ నేపథ్యం గురించి మాట్లాడుకుంటే కుటుంబం మొత్తం ఆధ్యాత్మికంగా ఉన్నదేనా, లేకపోతే ఈయన మాత్రమే ఇలా వచ్చారా?
ఈయన మాత్రమే ఇలా వచ్చారు. ఇప్పుడు ఏదైనా ఏంటంటే పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప మనం ఇందులోకి రాలేము. మరి ఆయన ఇంకా ఈ ప్రాపంచికంగా పొందాల్సిన అనుభవాలు అయిపోయాయి. ఆయన గత జన్మ ఆధ్యాత్మిక ప్రయాణం కంటిన్యూ చేయాల్సిన టైం వచ్చింది కాబట్టి ఆయన ఇటువైపు రావడం జరిగింది. ఆయన సందేశాలు ఎంతో ఎంతో ప్రభావితం చేసే విధంగా ఉన్నాయి. ఆయన అంతా కూడా ఎక్కువగా ఏంటి అంటే స్పిరిచువల్ సైన్స్ ప్రతిదీ కూడా ఆధ్యాత్మిక శాస్త్రపరంగా బోధించాడు.
మరి పత్రిగారు మనకేం చెప్తూ ఉంటారు అంటే, మనము మన జీవితంలో ఏంటి అంటే మనస్సు ప్రాధాన్యత అనేది తగ్గించాలి, ఆత్మ ప్రాధాన్యత అనేది పెంచాలి. ఆ మనస్సు ప్రాధాన్యత అనేది తగ్గించి ఆత్మ ప్రాధాన్యత అనేది పెంచాలి అంటే ధ్యానం ఒక్కటే మార్గం, అది తప్ప ఇంకా వేరే ఏ మార్గము లేదు. మరి ఆ సాధనలో మేము ఎన్నో కఠోర ప్రయత్నాలు హిమాలయాలలో ఉండి సన్యసించి చేశాము. కానీ మరి పత్రిగారు మీకు అలాంటివి ఏమీ లేకుండా మీ సంసారంలో మీరు ఉంటూనే మీ పనులన్నీ మీరు చేసుకుంటూనే అద్భుతమైన సాధనని మీకు వారు ప్రస్తావించడం జరిగింది అని చెప్పి మరి
చెప్పడం జరిగింది. అయితే పైలట్ బాబా గారు చదివిన చదువు కానీ, ఆయన చేసే జాబ్ కానీ, అంటే స్పిరిచువాలిటీకి చాలా దూరంగా, అంటే దేశ సేవ కానివ్వండి ఏదైనా కానీ ఒక స్పిరిచువాలిటీకి అసలు దూరంగా ఉన్న వ్యక్తి. అలా అటువంటిది ఒక ఒక టర్నింగ్ పాయింట్గా ఒక పైలట్ ఇన్సిడెంట్ చెప్పారు కదా మీరు.
అవునండి,
సో అటువంటప్పుడు ఆయన గురువు గారు కనపడటం కానీ, అసలు ఆయనకి ఒక గురువు గారు ఉండటం కానీ, ఆ వే ఎలా జరిగింది?
ఆ పైలట్ ఇన్సిడెంట్ జరగడము, గురువుగారు కనపడ్డాక ఆయనలో అంతర్మదనం మొదలైంది. ఆయన ఏం చేశాడు అంటే నిశ్శబ్దంలోకి వెళ్ళిపోయాడు, ఎంతో మౌనంలో ఉన్నాడు. ఆయన అప్పుడు ఏం చేయడం జరిగింది అంటే అంతర్వాణి సందేశాలు త తన లోపల. ఇప్పుడు ఎప్పుడైతే మనము నిశ్శబ్దంగా ఉంటామో అప్పుడు ఏమవుతుంది అంటే నీ శబ్దం బయటికి వస్తుంది. ఎప్పుడైతే మనము ఆ మనస్సు ప్రాధాన్యత అనేది తగ్గుతూ ఉందో అప్పుడు ఏమవుతుంది అంటే ఆత్మ సందేశం అనేది మనకు వినపడుతూ ఉంటుంది. దీని గురించి కూడా పైలట్ బాబా గారు ప్రస్తావించారు. ఏం చెప్పారు అంటే, ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు నీకు రెండు ఆలోచనలు వచ్చాయి అంటే అది వేటికి సంబంధించినవి అంటే మనసుకు సంబంధించినవి. నీకు ఒకటే ఆలోచన వచ్చింది అంటే అది ఏంటి అంటే నీ అంతర్వాణి నీకు ఇచ్చిన సందేశం అని చెప్పి ఆ అంతర్వాణిని ఈ పైలట్ ఇన్సిడెంట్ అయినప్పుడు మరి తన గురువు గారు కనపడ్డప్పుడు ఆ అంతర్మదనమే ఆయన్ని ఆ స్థాయికి తీసుకురావడం అనేది జరిగింది,
తీసుకువెళ్ళింది. ఆయన ఆలోచన శక్తిని టోటల్గా మార్చేసింది ఆ ఇన్సిడెంట్.
మార్చేసింది.
ఓకే, మరి పైలట్ బాబా గారితో పత్రీజీ గారికి ఉన్న అనుబంధం ఎలాంటిదండి?
మరి నిజంగా పైలట్ బాబా గారు పత్రి గారిని మొట్టమొదలు మన PMC డైరెక్టర్ గారు ఆనంద్ గారి ద్వారానే ఫోన్లో పరిచయం అవ్వడం జరిగింది. ఇప్పుడు ఎలా ఉంటుందంటే మేడం, కొంతమందిని చూడగానే వాళ్ళతో మాట్లాడాలి చెయ్యాలి అనిపిస్తుంది. అంటే ఆ రకంగా మాట్లాడాలి చెయ్యాలి అని ఎందుకు అనిపిస్తుంది అంటే అది గత జన్మ అనుబంధం ఉండొచ్చు.
ఈ హిమాలయాల్లో చాలా మంది యోగీశ్వర్లు ఉంటారు, ఋషులు ఉంటారు, చాలా మంది ధ్యానం చేస్తూ ఉండిపోతారు.
కొంతమందిని చూస్తే
సో అసలు ఆనంద్ గారికి అసలు పైలట్ బాబా గారికి పరిచయం అనేది ఎలా జరిగింది?
ఆనంద్ గారు ఏంటంటే ఆయన సత్యాన్వేషణ, మరి ఎనిమిదో తరగతి వయసులో ఉన్నప్పటి నుంచే ఆయన హిమాలయాలు వెళ్ళాలి అనుకున్నాడు, హిమాలయాలలో యోగుల్ని కలవాలి అనుకున్నాడు. అసలు ఈ జీవితం దేనికి అని ఎంతో అంతర్మదనం ఏ విధంగా అయితే పైలట్ బాబాకు కలిగిందో ఆనంద్ గారికి కూడా కలిగింది. మరి తన మిత్రుడి ద్వారా, మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలోనే వెంకట్ ద్వారా ఈ పైలట్ బాబా గురించి మరి ఆనంద్ గారికి తెలియడము, మరి ఆయన హిమాలయాల టూర్ వెళ్ళినప్పుడు పైలట్ బాబా ఆ ఆశ్రమానికి వెళ్ళినప్పుడు మరి అక్కడ ఆనంద్ గారు పత్రిగారి గురించి చెప్తూ పత్రిగారు చేయించే సాధన గురించి చెప్తే, నువ్వు చాలా గొప్ప గురువుని ఎంచుకున్నావయ్యా, నువ్వు ఎంచుకున్న గురువు ఆషామాషి గురువు కాదు, నీ జీవితంలో ఏది ఏమైనా ఎట్టి పరిస్థితులలో కూడా నువ్వు నీ గురువును వదిలిపెట్టొద్దు అని చెప్పి చెప్పడము, అలాగే ఎవ్వరికీ ఇవ్వని విధంగా మరి ఆయన ఆశ్రమంలో అకామిడేషన్ ఇవ్వడము, తర్వాత కొన్ని ప్లేసులకి ఏంటంటే ఆయన తప్ప ఇంకెవరూ వెళ్ళడానికి లేదు, అటువంటి ప్లేసులని కూడా మరి ఆనంద్ గారిని చూడమని చెప్పడము, మరి పత్రిగారితో ఫోన్లోనే మాట్లాడడము, మరి పత్రిగారు కడ్తాల్ ధ్యాన మహాచక్రానికి ఇన్వైట్ చేయడము, మరి మీరు ఇన్వైట్ చేస్తే మేము తప్పకుండా వస్తాము, ఒక రోజంతా కూడా పాల్గొంటాము అని చెప్పి ఆయన రావడం అనేది జరిగింది.
గొప్ప గొప్ప వారి సందేశాలు మనకి తెలియజేయడానికి అదొక అద్భుతమైన అవకాశంగా చెప్పుకోవచ్చు.
అవకాశం.
సో patriji గారు ఫస్ట్ టైం హిమాలయ యోగి గారితో మాట్లాడినప్పుడు ఆయన స్పందన ఎలా ఉంది ఉండేది?
ఇందాకే చెప్పాను కదా మేడం, ఆ ఆ స్పందన ఎలా ఉంది అంటే అదేదో ఇప్పుడే పరిచయం అయినట్టు మాట్లాడుకున్నట్టు లేదు. ఎన్నో జన్మల నుంచి మీరు నాకు తెలుసు, నేను మీకు తెలుసు, ఇక మీ పని నా పని ఒకటే, ఇప్పుడు మీరు వేరే కాదు నేను వేరే కాదు, మరి మనమంతా చేస్తున్నది ఒకటే. మరి ఇంకా ఏం చెప్పారు అంటే ఆయన పత్రిగారి గురించి, మీరు సామాన్యులు కారు, మరి మీరు ఎంతో గొప్ప గొప్ప స్థానంలో ఉన్నారు. మీకు ఏంటంటే ఇప్పుడు మన భాషలో చెప్పాలి అంటే ఇంటర్ గెలాక్టిక్ ఫెడరేషన్, ఇప్పుడు ఏ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మనల్ని పరిపాలిస్తుందో అలాగే ఈ సృష్టిని అంతటిని కూడా ఏంటి అంటే ఇంటర్ గెలాక్టిక్ ఫెడరేషన్ అనేది నిర్వహిస్తుంది. మరి దానితో అనుసంధానమై ఉన్నవాళ్ళు మీరు అని పత్రిగారి గురించి పైలట్ బాబా గారు ప్రస్తావించడం జరిగింది. అంత గొప్ప గురువు సమక్షంలో మీరు ఉంటున్నారు అంటే మీరు ఎంతో అదృష్టవంతులు అని చెప్పి పిరమిడ్ మాస్టర్లకి ఆయన చెప్పడం జరిగింది.
ఓకే, ధ్యాన మహాచక్రాలకు వచ్చినప్పుడు ఒక రోజు గడుపుతానన్న పైలట్ బాబా గారు మూడు రోజులు మనతో గడపడం జరిగింది కదా.
అవును.
సో ఆయన ఇచ్చిన సందేశాలు మీ మాటల్లో ఒక్కసారి.
మరి ఆయన చెప్పడము ఏంటంటే ఎప్పుడు కూడా ప్రేమతత్వంతో ఉండాలి. ఆయన ఇంకా ఏం చెప్పాడు అంటే నేను వేరే కాదు, మీరు వేరే కాదు, అంతా ఒకటే. చూడడానికి రకరకాల శరీరాలుగా కనపడుతూ ఉన్నా కానీ మనకేంటంటే ఆ భగవంతుడు పరమాత్మ అనేవాడు ఒక్కడే. మరి మనమంతా కూడా ఏం చేయాలి అంటే ఆ పరమాత్మను చేరే ప్రయత్నం చేయాలి. మరి ఈ సంసారిక జీవితంలో మనం ఉన్నాం కాబట్టి భార్య భర్త గురించి, భర్త భార్య గురించి, పిల్లల గురించి, ఆ డబ్బు, ఆ సంసారంలో బాధ్యతనే కానీ అది కాదు మీ జీవితం. మరి మీరంతా కూడా దేనికోసం వచ్చారు అంటే ఆత్మపరంగా ఎదగడం కోసమే మీరు వచ్చారు. అంత గొప్ప గురువు సమక్షంలో మీరున్నారు. మీరు చేయాల్సిందంతా ఏంటి అంటే మీ గురువుకి పూర్తిగా సరెండర్ అయిపోవడమే. మీరు గురువు పైన విశ్వాసం ఉంచాలి, మీ పైన మీరు విశ్వాసం ఉంచాలి. మిమ్మల్ని మీరు ఎక్కడ కూడా తక్కువ అంచనా వేసుకోవద్దు, హీన భావం చేసుకోకూడదు. ఇంకా ఆయన చెప్పడం ఏంటి అంటే సమస్త సృష్టి నీ లోపలనే దాగి ఉంది. ఏదైతే బాహ్య ప్రపంచంలో నీకు కనపడుతూ ఉందో అదంతా కూడా నీ అంతరంలోనే నిక్షిప్తమైంది. అది నువ్వేం చేయాలి అంటే నీ అంతరంలోకి ప్రయాణం చేసి ఏం చేయాలి అంటే వెలికి తీయాలి. ఇంతకు ముందుకు చెప్పినట్లు మరి మీతో మీరు ఎక్కువగా గడిపే ప్రయత్నం చేయాలి. సంసారంలో ఉన్నాము కానీ అది కాదు మీరు చేయాల్సిన పని. మీరు చేయాల్సిన పని ఏంటి అంటే మీతో మీరు గడపడం. ఇంకా ఇది మన భాషలో చెప్పాలి అంటే ఆయన చెప్పింది మన భాషలో నేను చెప్తున్నాను. తామరాకు మీద నీటి బిందువులా ఉండాలి అన్నాడు. సమాజంలో ఉండాలి కానీ సమాజానికి అంటుకోకూడదు. మిమ్మల్ని బట్టి ఇతరులు ఉండాలి, ఇతరులని బట్టి మీరు కాదు. మరి మీకు ఎంతో మంది యోగుల ద్వారా ఎంతో అద్భుతమైన జ్ఞానం అనేది మీ గురువు గారి ద్వారా కూడా లభిస్తుంది. మీరు నిరంతరం ఏం చేయాలి అంటే వాళ్ళు ఇచ్చే సందేశాల్ని వింటూ ఉండాలి. ఇంకా ఎక్కడ కూడా మీరు రాగద్వేషాలకి లోను కాకూడదు. ఇంకా నేను పలానా కులం, నేను పలానా మతం, నేను పలానా ప్రాంతం అన్న భేద భావాలు కూడా తీసుకురాకూడదు. ఇప్పుడు ఆయన మనకు రాసిన బుక్కు తెలుగులో పైలట్ బాబా అని ఇవ్వడం జరిగింది. ఆ పైలట్ బాబా బుక్కులో ఆయన ఎంతో సైంటిఫిక్గా ఎన్నో విషయాల్ని ప్రస్తావించడం జరిగింది. మరి ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరం నేనేదో ఒంటరిని అనుకుంటాము, కానీ ఈ సమస్త సృష్టి కూడా నా లోపల మన లోపలనే ఉంది అనేది ఆయన ప్రస్తావించాడు. కొంచెం మనకి అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే భాగవతం కృష్ణుడి జీవితాన్ని తీసుకుంటే కృష్ణుడు చిన్నప్పుడు ఎన్నో చిలిపి చేష్టలు చేస్తూ ఉంటాడు. చేస్తూ ఉంటే ఆయన మట్టి తింటాడు. ఆయన మట్టి తిన్నాడా లేదా అనేది ఎలా తెలుస్తుంది అంటే నోరు తెరిచి చూస్తే తెలుస్తుంది. అప్పుడు నోరు తెరిచినప్పుడు ఏం కనపడుతుంది అంటే సమస్త సృష్టి ఆయన లోపలనే ఉంది.
లోకాలు
అలా పైలట్ బాబా కూడా ఏం చెప్తున్నారు అంటే నేనే అంతా, అంతా నేనే, సమస్త సృష్టి నీ లోపలోనే దాగి ఉంది. నువ్వేం చేయాలి అంటే నీ లోపలికి నువ్వు ప్రయాణం చేయాలి.
చేయాలి, నిన్ను నువ్వు తెలుసుకోవాలి,
అది ఒక్క నిన్ను నువ్వు తెలుసుకోవాలి. అది కేవలం ధ్యానం ద్వారానే సాధ్యం. మరి మీకు మీ గురువు గారు ఎంతో అద్భుతంగా పిరమిడ్ ధ్యానాన్ని అందిస్తున్నారు. ఇక్కడ భూతల స్వర్గాన్ని ఆయన తయారు చేశాడు. మరి మీరు ఎంతో గొప్ప శక్తి క్షేత్రంలో ఉన్నారు. మరి ఈ అవకాశాన్ని మీరు చాలా బాగా ఉపయోగించుకోవాలి. మరి ఇంకా ఏం చెప్పడం జరిగింది అంటే ఆయన భిన్నత్వంలో ఏకత్వాన్ని సృష్టించాలి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి నదులన్నీ కూడా తిరిగి ఎక్కడికి కలుస్తాయి అంటే సముద్రంలో కలుస్తాయి.
సముద్రంలోకి కలుస్తాయి.
అలా మనమంతా కూడా ఏంటి అంటే ఆ పరమాత్మ స్థాయికి మనం ఎదగాలి.
ఎదగాలి.
మనం ఇంకా ఏంటి అంటే సహ సృష్టికర్తలుగా తయారవ్వాలి. అంత గొప్ప జ్ఞానాన్ని అందించే గురువు గారి దగ్గర మీరున్నారు అని ఎన్నో సందర్భంలో పత్రిగారి గురించి, ఆయన గొప్పతనం గురించి ఆయన చెప్పడం అనేది జరిగింది.
ఓకే. ఒక సాధారణ వ్యక్తి ఒక గురువు గారిగా, తర్వాత ఒక యోగిగా, తర్వాత ఒక హిమాలయ బాబాగా చక్కగా ఎంతో తనని తాను మలుచుకుంటూ ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు ఆధ్యాత్మికంగా. సో ఆయన జర్నీ ఏ విధంగా సాగింది ఈ మొత్తం ప్రయాణంలో?
మరి ఆయన కొంచెం ఏంటంటే కొన్ని కఠోర సాధనలు చేశారు. అంటే మనకు పత్రిగారు చెప్పింది సులభతరమైన సాధన ప్రస్తావించారు. మరి అప్పట్లో అది చాలా గొప్ప విషయం. అంత కఠోర సాధనలు చేయాలి అంటే ఇందాక చెప్పుకున్నట్లు అది పూర్వజన్మ సుకృతం, అంత ఆషామాషి విషయం అయితే కాదు.
కాదు.
మరి నిజంగా ఆయన జీవితం ఎంతో ఆదర్శనీయం. మరి ఆయన ప్రాపంచికంగా ఆర్గానిక్ కెమిస్ట్రీ అవన్నీ కూడా ఎందుకు చదవడం జరిగింది అంటే ఆ అనుభవాన్నంతా కూడా ఈ ఆధ్యాత్మిక జీవితంలో జోడించడం కోసమే. స్పిరిచువల్ సైన్స్ ఏంటి అనేది, మరి మన శరీరం యొక్క నిర్మాణం, మరి శరీరాన్ని పోలిన శరీరాలు మన లోపల ఏడున్నాయి. మరి మన ఇంట్లోనే కూర్చొని ఏం చేయొచ్చు అంటే ప్రపంచమంతా కూడా తిరగొచ్చు సూక్ష్మ శరీరయానం, హాస్టల్ ట్రావెలింగ్ ద్వారా. మరి అవన్నీ కూడా మీకు ఖచ్చితంగా సాధ్యం. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేయొద్దని ఎంతోమందికి ఇన్స్పైర్గా, ఆదర్శంగా ఆయన సందేశాలు నిలిచాయి. మరి చాలా వరకు ఏంటి అంటే ఆయన ఇచ్చిన విషయాలన్నీ కూడా మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో పత్రిగారు చెప్పే వాటిని అన్నిటినీ కూడా ఆయన ఏకీ ఏకీభవించే విధంగా కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి ఆయన నిన్న సాయంత్రమే తన శరీరాన్ని, అంటే ఆయన జ్ఞానం ఇక్కడే ఉంది, పత్రిగారు శరీరపరంగా లేరు. మరి ప్రస్తుతం పైలట్ గారు బాబా గారు కూడా ఆయన మరి నిన్నే తన పరమదించారు.
పరమపదించారు.
కాబట్టి ఆయనని స్మరించుకోవడం కోసం మరి ఆయన యొక్క సందేశాల్ని మరి నెమరు వేసుకోవడం కోసం మనం ఇక్కడ పాల్గొనడం అనేది జరిగింది.
జరిగింది. అవును సార్. అయితే ఇప్పుడు మనం ఆయన దగ్గర నుంచి ఏం నేర్చుకోవాలి, ఏం తెలుసుకోవాలి అని అంటే మీరిచ్చే సలహా ఏంటి?
ఇప్పుడు మీరు దేహదారులు కాదు, మీరు ఆత్మ పదార్థం అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మీరు ఈ శరీరాన్ని ఒక ఏంటి అంటే ఒక ఇన్స్ట్రుమెంట్. ఈ శరీరాన్ని ఏంటి అంటే ఆత్మపరంగా ఎదగడం కోసం తెచ్చుకున్నారు. కానీ మీరు ఈ శరీరం కాదు. మీరు పుట్టుక చావు అనేది మీకు లేదు. మీరు ఇంతకు ముందు ఉన్నారు, ఇప్పుడు ఉంటారు, గతంలో కూడా ఉంటారు అలా అని చెప్పి ఆయన చెప్పడం. నువ్వు దేహము కాదు, నువ్వు మనస్సు కాదు, నువ్వు బుద్ధి కాదు, అవన్నీ ఉన్నాయి కానీ నువ్వు అది కాదు, నువ్వు ఆత్మవు అన్న విషయం ఆయన చెప్పడం జరిగింది. మరి పత్రిగారు కూడా మనకి ఎన్నోసార్లు చెప్తూ ఉంటాడు, నేను దేహం కాదు, నేను ఆత్మని. మరి నేను దేహం కాదు, నేను ఆత్మని అన్న విషయం నీకు ఎప్పుడైతే అర్థమవుతుందో నువ్వేం చేస్తావు అంటే ప్రతి సెకను కూడా ఆనందంగా ఉంటావు. నువ్వు అసలు దుఃఖము అనేదే నీ దరి చేరదు అని చెప్పి చెప్పాడు. నువ్వు ఎప్పుడైతే సత్యంతో గడుపుతూ ఉంటావో నువ్వు ఎప్పుడూ ఆ ఆనంద స్థితిలోనే ఉండడం అనేది జరుగుతుంది.
ఓకే. మరి ఈ పైలట్ బాబా గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత చరిత్ర మొత్తంలో మిమ్మల్ని ఇన్స్పైర్ చేసిన విషయం ఏదన్నా ఉంది అంటే ఏం చెప్తారు మీరు?
మరి ఆయన ఆయన వంతు ఈ సృష్టిలో ఒక మార్పు. ఇక్కడ ఏంటంటే ఎవరు ఎంత మార్పు తీసుకురాగలరో అంత మార్పు తీసుకురాగలరు. ఆయన ఆధ్యాత్మికత యొక్క గొప్పతనం, భారతదేశం ఏమంటాము అంటే ఆధ్యాత్మికతకి పుట్టినిల్లు అంటారు. మరి హిమాలయాల యొక్క గొప్పతనం, భారతదేశం యొక్క గొప్పతనం, మరి ఆధ్యాత్మికత అంటే మరి అదొక భారతదేశంలో దానికి పుట్టినిల్లు అనేది ప్రపంచవ్యాప్తంగా ఆయన చాటి చెప్పడం జరిగింది.
మరి పత్రీజీ గారిని కలిసిన తర్వాత ఆయన యొక్క అంటే బాబా గారి యొక్క స్పందన ఏ విధంగా ఉందండి?
పత్రిగారిని కలిసిన తర్వాత ఆయన ఎక్కువగా గురువు యొక్క గొప్పతనం, గురువుకి ఏం కమ్మన్నాడు అంటే సరెండర్ కమ్మన్నాడు. ఇప్పుడు ఇంకేంటంటే ఈ మార్గంలోకి వచ్చాక నువ్వు నీ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, గురువు చెప్పింది చేసుకుంటూ పోతూ ఉంటే చాలు, మీరు చాలా తక్కువ టైంలోనే చాలా ఉన్నతంగా ఎదుగుతాడు ఎదుగుతారు. గురువు గురువు ఏం చేస్తాడు అంటే మీ జన్మల్ని తగ్గిస్తాడు, ఆధ్యాత్మికంగా మిమ్మల్ని ఏం చేస్తాడు అంటే ఉన్నత శిఖరాలకి తీసుకువెళ్తాడు.
చేరుస్తారు.
అది గురువు యొక్క గొప్పతనం అనేది పత్రిగారిని పైలట్ బాబా గారు కలిస్తే ఆయన ప్రస్తావించిన దాంట్లో నేను గమనించింది.
ఓకే, ఇప్పుడు వచ్చే జనరేషన్కి చాలామందికి పైలట్ బాబా గారి గురించి తెలియదు. సో ఆయన గురించి చెప్పాలి అని అంటే మీరు ఇంకా ఆధ్యాత్మిక కోణంలో ఏ విధంగా చెప్తారు? అసలు ఆయన సాధన అనేది ఏ విధంగా చేసేవారు?
ఇప్పుడు ఆయన చెప్పడం అంతా కూడా స్పిరిచువల్ సైన్స్. ఇప్పుడు మనం ఏంటి అంటే మైక్రోస్కోప్తో చూస్తే కనపడేది మాత్రమే చెప్పగలం. మరి మైక్రోస్కోప్తో చూస్తే కనపడనివి డాక్టర్లకి సైంటిస్టులకి అంతుపట్టనివి సూక్ష్మాతి సూక్ష్మమైనవి మన లోపల ఉన్నాయి. అవి ఎప్పుడు తెలుస్తాయి అంటే మనం కూడా సూక్ష్మంలోకి వెళ్తేనే తెలుస్తాయి. ఇప్పుడు ఈ మామూలు కళ్ళతో చూస్తే కనపడేది ఎంత అంటే నాలుగు శాతమే. మామూలు కంటితో చూస్తే కనపడంది తొంభై ఆరు శాతం ఉంది. ఇప్పుడు మనం సెల్ ఫోన్ మోగిస్తాం, ఇక్కడ రింగ్ ఇస్తే, ఇక్కడ ఫోన్ చేస్తే అక్కడ ఎవరికో రింగ్ అవుతూ ఉంటుంది. అంటే ఈ మధ్యలోనే ఏంటో ఏవో వైబ్రేషన్స్ ఉన్నాయి, ఏవో వేవ్స్ ఉంటే తప్ప అలా ఫోను రింగ్ అవ్వదు. అలా పైలట్ బాబా గారు చెప్పింది ఏంటి అంటే ఈ కనిపించే దాని గురించి కాదు, కనిపించని దాని గురించి తెలుసుకోవడమే ఆధ్యాత్మికత.
ఓకే, ఇప్పుడు ధ్యాన మహాచక్రాలకి ఆయన వచ్చినప్పుడు అంతమందిని అంటే అంత ధ్యా అంతమంది ధ్యాన మిత్రుల్ని ఒకే తాటి మీద ఒకే స్టేజ్ మీద చూసినప్పుడు ఆయన స్పందన ఏ విధంగా ఉందండి?
అదే చెప్పారు కదా, నేను ఇంటర్ గెలాక్టిక్ ఫెడరేషన్తో అనుసంధానమై ఉన్నాడు మీ గురువు గారు. మీ గురువు గారు ఆషామాషి విషయం కాదు. మేము హిమాలయాల్లో సంసారం సన్యాసం తీసుకొని ఇంత కఠోర సాధనలు చేస్తూ ఉంటే మీరు ఇక్కడే ఉండి మీ గురువు సమక్షంలో ఎంతో ఉన్నతంగా ఎదుగుతున్నారు. మీ గురువుగారి జ్ఞానాన్ని పట్టుకోండి, మీ గురువుగారి జ్ఞానాన్ని పట్టుకోండి అని నొక్కి నొక్కి దాదాపు ఒక ఇరవై ఐదు నిమిషాలు గురువు యొక్క గొప్పతనాన్ని, పత్రిగారిని, ఆయన యొక్క గొప్పతనాన్ని ప్రస్తావించడం జరిగింది. ఇంకా చెప్పాలి అంటే ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరుతాయి.
ఆ గుటికే చేరుతాయి.
మరి ఆయన పత్రిగారితో కలవడము చేయడము అంటే మరి ఆయన ఆధ్యాత్మికతలోనే ఉన్నాడు. మరి పత్రిగారు కూడా ఆధ్యాత్మికత గురించే చెప్తున్నాడు. మరి మనం అంతరి ఉద్దేశం, మన అంతరి లక్ష్యం ఏంటి అంటే ఒకటే. మరి ప్రపంచవ్యాప్తంగా కూడా ఏంటి అంటే ఆనందం, ప్రేమ అనేది తీసుకురావాలి. ప్రపంచమంతా కూడా ఒకటే. నువ్వు ఒకడికి నష్టం కలిగిస్తే వా పక్కవాడికి కాదు నష్టం కలిగించింది, నీకు నువ్వు నష్టం కలిగించిన వాడివి అవుతావు అని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే, ఇప్పుడు ఆయన మన మధ్య ఫిజికల్గా లేకపోయినా ఆత్మపరంగా ఆధ్యాత్మిక పరంగా మన మధ్య ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. సో ఆయన నుంచి, ఆయన జీవిత చరిత్ర నుంచి కంప్లీట్గా ఒక విషయం తెలుసుకుని దాన్ని ఎస్టాబ్లిష్ చేయాలంటే ఏం చేస్తారు?
ఇప్పుడు ఆయన చెప్పడం ఏంటి అంటే ఎప్పుడైతే మనం సత్యంతో కూడుకొని ఉంటామో, ఇప్పుడు ఈ యుద్ధాలు, నేను వేరే నువ్వు వేరే, ఒక ఒకరిపై ఒకరు బాంబులు చల్లుకోవడాలు, యుద్ధాలు చేయడాలు అనేవి కనుమరుగైపోతాయి. నేను వేరే నువ్వు వేరే అన్న భేదాభిప్రాయం ఉన్నప్పుడే ఇలాంటి యుద్ధాలు అనేవి వ్యాపిస్తూ ఉంటాయి. మరి ఇలాంటివన్నీ జరగకూడదు. ప్రపంచమంతా కూడా ఒక తాటిపైకి రావాలి. దానికోసం మనం ఏం చేయాలి అంటే సాధనని ఎంతో ఎంతో పెంచాలి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు చేయాలి, మనం తెలుసుకోవాలి.
ధ్యాన సాధన ఇంకా చేయాలి, మన గురించి మనం తెలుసుకోవాలి.
అప్పుడు మనం ఏంటి అంటే మన ఆత్మతో మనం కనెక్ట్ అయి ఉంటాం అన్నమాట.
Right, thank you so much అండి. ఆయన మన మధ్య లేకపోయినా ఆయన గురించిన విషయాలు, ఆయన నుంచి మీరు నేర్చుకున్న విషయాలు, పత్రీజీ గారి గురించి ఆయన చెప్పిన మాటలు చాలా చక్కగా మాకు వివరించినందుకు ధన్యవాదాలండి. Thank you so much.
Thank you very much.
చూశారు కదండి, హిమాలయ యోగి పైలట్ బాబా గురించిన చాలా విషయాలు శ్రీకాంత్ గారు మనతో షేర్ చేసుకోవడం జరిగింది. నమస్కారం.